తల్లి కాకర్ల లక్ష్మమ్మ జ్ఞాపకార్థం ఆర్వో ప్లాంట్ గది నిర్మాణం. రామచంద్రాపురం మండలంలోని కమ్మకండ్రిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం కమ్మకండ్రిక మాజీ సర్పంచ్ తమ తల్లి కాకర్ల లక్ష్మమ్మ జ్ఞాపకార్థం సొంత నిధులతో వాటర్ ప్లాంట్ను ఉప సర్పంచ్ వేణుగోపాల్ తన తండ్రి కాకర్ల లంబోదర నాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు దాహార్తిని తీర్చేందుకు స్వచ్ఛమైన నీరు అందించే మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, తల్లి రుణం తీర్చే అవకాశం దొరికిందని, ఈ కార్యక్రమాన్ని తన తండ్రి కాకర్ల లంబోదర నాయుడు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు, కమిటీ చైర్మన్ బాదురు బాలయ్య కోరిక మేరకు తల్లిదండ్రుల రుణం తీర్చుకునేందుకు భవిష్యత్తులో విద్యార్థుల కోసం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడంతో పాటు నిరంతర విద్యార్థుల కోసం సౌకర్యార్థం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కాకర్ల కావ్య, ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు ఢిల్లీ రాణి భానుకుమార్ రెడ్డి, మండల వైసీపీ కోఆర్డినేటర్ ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి, గ్రామస్తులు అర్జున నాయుడు, అబ్బూరు దేవరాజులు నాయుడు, చిరంజీవి నాయుడు, ప్రధానోపాధ్యాయులు I Venkataramayya, ఉపాధ్యాయులు శ్రీ కృష్ణార్జునరెడ్డి, శ్రీనివాసులు, రాజశేఖర్ రెడ్డి, ఉమామహేశ్వరరావు, విశ్వనాథ్ రెడ్డి, స్వయంప్రభ విద్యార్థులు పాల్గొన్నారు.
ఆడే ఉంది. కొద్దిగా తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తాం.
సరే, ఒక్కసారి డబ్బును కట్టి చేస్తుంటే సరిపోయింది.
కర్పూరం చూడు బాబా.
Right right.
ఆ.
వాళ్ళు యాక్చువల్గా ఎక్కి దీన్ని పాడు చేస్తారంటే మళ్ళీ దీనికి యాక్చువల్గా అయితే సైడ్ ఏదో గ్రిల్ పెట్టుకున్నారు, ఒప్పుకోలేదు. నాకు గేటే కావాలి సార్, నాకు గోడ లేదు సార్, మీకు తెలిసి పాడు చేస్తారు, మళ్ళీ మాకు ఎక్కువ వస్తుంది అని చెప్పి. అందరికీ నమస్కారం. ఈనాటి ఈ శుద్ధ జల గది నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల పెద్దలు ఎంపీపీ గారికి మరియు జెడ్పీటీసీ గారికి, సింగిల్ విండో చైర్మన్ గారికి మరియు గ్రామ పెద్దలకి మరియు ఉపాధ్యాయ బృందానికి వాళ్ళందరికీ నా నమస్కారాలు. విద్యా ఈ కమ్మకండ్రిగ హై స్కూల్ ప్రాంగణంలో విద్యార్థులకు సౌకర్యార్థం వాటర్ ప్లాంట్కి షెడ్డు కావాలని హెచ్ఎం గారు కోరిన పిదప ఈ వాటర్ ప్లాంట్ షెడ్ నిర్మించడం జరిగింది. పిల్లలకి చాలా సౌకర్యవంతంగా ఉంది. కమ్మ కాకర్ల లక్ష్మమ్మ గారు సర్పంచ్గా ఉండి మా తల్లిగారు అయినటువంటి కాకర్ల లక్ష్మమ్మ గారు చనిపోయిన తర్వాత వారి జ్ఞాపకార్థం మేము దీన్ని మా కుటుంబ సభ్యులు దీన్ని నిర్మించడం జరిగింది. ఇవాళ కాకర్ల లంబోదర్ నాయుడు మా నాన్నగారైన వారి ద్వారా దీన్ని ఇవాళ ఓపెన్ ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. అందరికీ దీనికి సహకరించిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు.
దివంగత సర్పంచ్ కాకర్ల లక్ష్మమ్మ గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు, వారి భర్త ఈ వాటర్ వాటర్ ప్లాంట్ గది నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు శుద్ధ జలం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ సర్పంచ్ అయిన తర్వాత కమ్మకండ్రిగ పంచాయతీలో వాళ్ళ కుమారుడు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి కమ్మకండ్రిగ పంచాయతీని ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతున్నందుకు అతన్ని అభినందిస్తున్నాను.
శుద్ధ జల నిర్మాణం, శుద్ధ జల గది నిర్మాణం చేసినటువంటి మా ప్రీతమ సర్పంచ్ గారైనటువంటి వేణు గారు, వార వారి తల్లి కాకర్ల లక్ష్మమ్మ గారి పేరు మీదుగా ఓ మంచి సదుపాయాన్ని మాకు అందించారు. వాళ్ళ తండ్రి ద్వారా దీన్ని ఓపెన్ చేయించారు. దీనిని బట్టి వాళ్ళ తల్లి పైన వాళ్ళ తండ్రి పైన అతనికి ఉన్నటువంటి ప్రేమ వాత్సల్యం మాకు అర్థమవుతున్నది. ఇటువంటి వాళ్ళను చూసి మిగతా సొసైటీ కూడా ఇన్స్పిరేషనల్గా తీసుకోవాలి. ఈనాటి సొసైటీలో ఎవరు కూడా తల్లిదండ్రులని చాలా మందిని మనం గమనిస్తుంటాం, వాళ్ళు సక్రమంగా పట్టించుకోవడం లేదు. తల్లిదండ్రులకి నిజాయితీగా సేవ చేయడం అంటే ఇలాంటిదే. సో సార్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
రైట్.